ఇక్కడ చూడండి, మనం పుట్ట పుట్టపర్తి దగ్గర ఉన్నాము. ఇక్కడ కొండ చిలువ చూడండి, ఎంత పొడవు ఉందో చూడండి. రోడ్డు దాటుతా ఉంది. హాయ్, అక్కడ స్టాప్ చేయమా, అక్కడ బస్సులు రానియద్దు, అది దాటిద్దాం. స్టాప్ చేయి, స్లో స్లో చేయి. కాదు, అవతల పంపించు బస్సు. ఏం కాదులే, పోని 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 వెనక్కి పోని. ఏ ఆ బండి వాళ్ళని అట్లా అలౌ చేయి.
గొర్రెలమ్మ ఇదే మా గొర్రెల కాడ ఇచ్చే కొద్ది రోజులు అంతా ఇచ్చేసింది ఇది.
ఏడా
ఇక్కడే మా గొర్రె దొడ్డి.
నా జీవితంలో ఫస్ట్ టైం ఇంత పెద్ద పాము నా లైఫ్లో కనబడుతుంది.
అనుకుంట కాదు,
కొండ చిలువే. నైట్లో ఇబ్బంది పెడతాను మమ్మల్ని. ఇది గొర్రెల దొడ్డి ఇక్కడే మాది. నైట్లో సరాసరన వచ్చేది.
ఏమంటే మీరు ఎట్లా చంపిండాలి?
చంప చంపేదాన్ని కాదు కదా, నైట్లో ఉండదు.
ఇప్పుడు చంపుతావా?
ఇదేటో చంపుతావు.
చంపకూడదు.
కొంత కూడా స్పీడ్ పోదా ఇది?
పోదు పోదు పోదు.
పోదు, స్లోగానే పోతుంది. ఇంతే ఇంతే స్పీడ్. అన్నా అన్నా, ఏం కాదు, ఏం పట్టుకో, ఏం కాదు, ఏం కాదు, పట్టుకో, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, స్పీడ్ పోతుంది అంతే.
ఏం కాదు, అది స్పీడ్కి పోతుంది.
ఈ అమ్మ ఇప్పుడు ఎక్కే చెప్పి దిగింది. ఇంకా ఇటు సైడ్ పోతే ఎక్కుతుంది, ఇటు పోతే ఎక్కలేదు ఇంకా.
లేదు లేదు, ఈ పక్క వెళ్ళిపోతుంది.
అందుకే మా నాన్న భయపడినాడు దీన్ని చూసి.
అట్లా పోతే పోదు, ఇంకా ఇట్లా రావాలి. అది ఇట్లా రావాలా, అట్లా పోతే పోదు.
మా నాన్న భయపడినాడు దీన్ని చూసి.
అవునా?
ఆ సరా సరా పోతున్నదంట, ఏంది వచ్చిందో ఏం కథ అని భయపడినాడు మా నాన్న.
అటు పోతే మళ్ళీ పైకి ఎక్కదా?
ఇంక ఎక్కలేదు. ఇంక ఆటికి పోవాలి చెప్పిది, టోల్ గేట్ వరకు పోవాలా.
అక్కడ తిప్పండి పోనీ.
ఇక్కడ తిప్పాలా, దాన్ని తిప్పాలంటే ఫ్రంట్ ఎట్లా పట్టుకునేది?
ఆ పక్క ఏమైనా రాళ్ళు వేయి, అట్లా పోతుంది, యువతలు వస్తుంది.
తిరుగుతా తిరగదు. అమ్మమ్మమ్మమ్మ,
బండి ఆఫ్ చేయరా ఎవరు?
ఏయ్ పో అవతల పో, తిరుగు అవతల పో, పో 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 అవతల పో. ఏ అవతల తోక పట్టుకొని పీకిపో, అట్లా వెళ్ళిపోతుంది. ఏం కాదు అది, ఏం చేయదు అది.
ఏం మాట్లాడదు. లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నా.